సంగీతం సార్వత్రిక భాష అని నానుడి. కానీ క్రైస్తవ సంగీతం దైవ సమాన సంబంధాన్ని కలిగించే పారమార్థిక భాష.
సో ఈ రోజు మన New album LGM వారి సజీవ స్వరాలు. Pastor Daniel Abraham గారు, సిస్టర్ సమాంత Daniel గారు, ప్రైజ్ the lord అండి.
Praise the lord అండి.
Welcome to new album. మీరు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన New album LGM వారి సజీవ స్వరాలు album గురించి తెలుసుకునే ముందుగా దేవుడు మీ జీవితంలో ఉంచిన వ్యక్తిగత సాక్ష్యము మీ గురించి మాకు కొంచెం తెలియచేయండి.
నా పేరు Daniel abraham అండి. తిరుపతిలో నేను సేవ చేస్తున్నాను. మార్కెటింగ్ మేనేజర్గా ఉన్నప్పుడు దేవుని యొక్క పిలుపు నాకు వచ్చింది. 2002లో పార్ట్ టైం సేవ చేసుకుంటూ జీవనం సాగిస్తాను. అయితే 2004లో జనవరి నెల దేవుడు full టైం మినిస్ట్రీకి నన్ను పిలిచాడు. పరిపూర్ణంగా సేవకు రావడం, ఈ యొక్క సేవను ప్రారంభించి ఈరోజు వరకు New album దాకా వచ్చాం. దేవుడు మాకు ఇచ్చిన ఆయన కృపను బట్టి ఆయనకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం.
ఓకే అండి. మీ మ్యారేజ్కి ముందు అండి దేవుని పిలుపు మీకు వచ్చింది?
లేదండి, after marriage.
After marriage. So మన album LGM అంటే ఏంటండి?
LGM అంటే Living God Ministries అండి. అంటే ఈ కాలంలో జీవము లేని దేవుళ్లను మనుషులు ఆరాధన చేస్తున్నారు. బైబిల్లో చూస్తే చాలా స్థలాల్లో జీవము గల దేవుడు, నేను జీవము గల దేవుడు అని చాలా స్థలాల్లో ఆయన చెప్తున్నారు. కాబట్టి ఈ మాటను ఎవరు పెట్టలేదని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పాడు, నేను జీవము గల దేవుడను, నువ్వు ఖచ్చితంగా అదే పెట్టని చెప్పి నాకు ఆలోచన ఇచ్చారు. వెంటనే జీవము లేని దేవుళ్ళ మధ్యలో మన జీవము గల దేవునికి మనం సేవ చేద్దామని ఈ Living God Ministries అని ప్రారంభించాం.
అద్భుతం అండి. సో సజీవ స్వరాలు వాటిలో ఎన్ని పాటలు ఉన్నాయండి మన album లో?
ఈ యొక్క క్యాసెట్లో మొత్తం 10 పాటలు ఉన్నాయండి.
సో ముందుగా ఏ పాట గురించి మాకు చెప్పబోతున్నారు?
ముందుగా చెప్పాలంటే ఫస్ట్ song అండి, నీ భారమంతా నా మీద మోపుము అనే పాట గురించి. ఆ పాట రాయడానికి ముఖ్య కారణం వచ్చి, ఈరోజు మనుషులకి మనం సువార్త అందించడానికి gospel మీటింగ్ అన్ని పెడుతున్నారంటే కూడా వాళ్ళకి ఏ మాట చెప్పగలం, ఒక్క మాటే మనం చెప్పేదానికి అవకాశం ఉంది. మీ భారం అంతా యేసు ప్రభు మీద మోపండి అని. కాబట్టి ఆ నీ భారము నా మీద మోపము అని నేను దేవుని సన్నిధిలో చాలా రోజులు ప్రార్థన చేస్తూ వస్తున్నాను. ప్రభు, ఈ మాటకి ఒక మంచి రాగాన్ని ఇవ్వండి, ప్రపంచానికి ఈ పాట ద్వారా సువార్తను అందిస్తున్నారు అనేకులు, మాకు కూడా ఇవ్వండి ప్రభు అని అడిగినప్పుడు ఈ సంవత్సరము ప్రారంభంలో ఒక చాలా పెద్ద ఇన్సిడెంట్ జరిగిందండి. ఏమంటే మా సంఘంలో ఒక యవ్వనస్తుడు సేవకి బాగా సహాయం చేస్తాడు, ఆండ్రూ అక్యులా అని.
ఓకే.
జనవరి 20th అతను ఒక యాక్సిడెంట్లో మరణించడం జరిగింది.
అప్పుడు మా సంఘంలో చాలామంది బాధపడ్డాం, కన్నీళ్ళు ఇచ్చాం. ఆ బాధల్లో మేము ఉంటున్నప్పుడు దేవుడు నాతో చెప్పిన మాట, నీ భారం నా మీద మోపము అని. ఆయన చెప్పింది నాకు పాటగానే వినిపించిందండి. ఆయన నీ భారం అంతా నా మీద మోపము అని చెప్పినప్పుడు ఆయన నేను వచ్చేసి ఆ పాటను విన్నాను డైరెక్ట్గా.
వావ్,
ఆయన Jesus చెప్తూ నేను విన్నాను. అప్పుడు ప్రార్థనలో ఉన్నప్పుడు నాకు వినిపించి వెంటనే ఆ రాగాన్ని అదేలాగే నేను పాడి రికార్డింగ్ చేసుకొని దీన్ని ఎట్టన క్యాసెట్లో మొదటి పాటగా పెట్టాలని చెప్పి ఈ సజీవమైన స్వరాలుగా ఇది ఉండాలి అని చెప్పి ఈ పాట రాయాలి.
మా గురించి కొంచెం హమ్ చేస్తారండి పాట?
ఖచ్చితంగా అండి. నీ భారమంత నా మీద మోపుము, నీకు విశ్రాంతి నేనిచ్చెదా. నీ భారమంత నా మీద మోపుము, నీకు విశ్రాంతి నేనిచ్చెదా. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నేనే అంతా అని వస్తుంది.
వావ్, చాలా బాగుందండి. lyrics కూడా మీరే రాస్తారు, ట్యూన్స్ కూడా మీరే చేస్తారు.
అవునండి.
మ్యూజిక్ ఎవరు చేస్తారండి?
మ్యూజిక్ వచ్చి చెన్నైలో ఒక మంచి స్పిరిచువల్ పర్సన్ జాషువా సురేష్ అని ఒక మంచి ఆత్మీయం కలిగిన వ్యక్తి, ఆయన చేశారండి చెన్నై.
బాగుంది, బాగుంది. మనందరూ ఒకసారి పాట చూస్తూ దైవదీవెన పొందుకుందాం. Please watch.
నీ భారమంత నా మీద మోపుము, నీకు విశ్రాంతి నేనిచ్చెదా. నీ భారమంత నా మీద మోపుము, నీకు విశ్రాంతి నేనిచ్చెదా. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నేనే అంతా. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నేనే అంతా. భారమంత నా మీద మోపము, నీకు విశ్రాంతి నేనిచ్చెదా.
పాట చాలా బాగుంది బ్రదర్. సో ఇప్పుడు మన album లో సెకండ్ song.
సెకండ్ song వచ్చి యేసు ఎంత మంచివాడో చూడరన్ను అనే ఒక పాట. అంటే సేవ మార్గంలో ఉన్నప్పుడు ఈ పల్లెల్లో సేవ చేస్తూ ఉంటే వాళ్ళకి ఎంత మనము వెస్ట్రన్ song పాడినా కూడా ఇంకా వాళ్ళకి అర్థం కాని భాషలో పాడితే కూడా ఏం ప్రయోజనం ఉండదు. ఒకరోజు మేము తిరుపతిలో తిరుపతికి కొద్దిగా 15 కిలోమీటర్ దూరంలో కొండ ప్రార్థన అని చేస్తామండి. ఒక కొండ మీద వెళ్ళి హోల్ నైట్ సంఘం మొత్తం అందరూ వెళ్ళి వర్షిప్ చేస్తూ దేవుని స్తుతిస్తాం. ఒకరోజు ఏం జరిగిందంటే చుట్టుపక్కల కొంతమంది ఏం చేశారంటే 3 years ఒక కొండ మీద మేము చేస్తున్నప్పుడు కొన్ని రకాలైన అవాంఛనీయ శక్తులు అన్నీ కూడుకొని మేము చిన్నపిల్లలతో సహా అందరూ కొండ మీద వెళ్ళి వర్షిప్ చేస్తాం. వాళ్ళందరూ కలుసుకొని దాదాపు 300 మెంబర్స్ మా మీద అటాక్ చేసేదానికి వచ్చారు. అందరూ తాగేసి చేతుల్లో భయంకరమైన రాడ్లు తీసుకొని వచ్చారు. ఆ బాధల్లో మాకేం అర్థం కాలేదు. మమ్మల్ని చుట్టుముట్టేశారు. మేము కరెక్ట్గా ఒక 60 మెంబర్స్ ఉన్నాం. అందరూ యవ్వనస్తులు, ఎవరు లేరు. చాలామంది ఏజ్డ్ పర్సన్స్, చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, ఇంకా కొంతమంది ముసలి వాళ్ళు అందరూ ఉన్నాం. ఒక 10 మంది ఉండం మేము యవ్వనస్తులు అంతే. మమ్మల్ని కొట్టేదానికి వచ్చి వాళ్ళు రావడం, వాళ్ళ దేవతల పేరు చెప్పి మీరు చెప్తే వాళ్ళు లేకపోతే కొండ మీద మిమ్మల్ని తోసేస్తాము అని చెప్పి బెదిరించడం ప్రారంభించారు. కానీ నేను ఒక్కటే చేశాను, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. వాళ్ళకి ఏమంటే ఒక మైనస్ అయిపోయింది, ఎవరు pastor తెలియలేదు. నేను యవ్వనస్తుడిగా ఉన్నాను. ఎక్కడరా ఆ pastor గాడు, ఫస్ట్ వాడిని పట్టుకున్నాం, వాళ్ళు కొడతా అంటే వీళ్ళందరూ మారుతారు. వెతుకుతున్నారు వెతుకుతున్నారు. నేను వచ్చి అందరితో మాట్లాడుతున్నాను, ఏమండి చెప్పేది వినండి, మమ్మల్ని పోనీయండి, మేము ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టం, మీరే వద్దంటున్నప్పుడు మా దేవుడు ఒకటే చెప్పారు, వద్దు ఇక్కడ చేయవద్దు అన్నప్పుడు మా అక్కడ చేయాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు కూడా చెప్పారు కదా, ఒకరు మిమ్మల్ని రావద్దు అన్నప్పుడు, మిమ్మల్ని గెంటు వేస్తున్నప్పుడు ఆ పట్టణం నుండి మీ కాళ్ళు దుమ్మును కూడా తీసి పారవేసి ముందుకు వెళ్ళిపోండి, అలాంటి స్థలం మనకు అవసరం లేదని చెప్పారు. కాబట్టి ఆయన మాట ప్రకారం మేము వచ్చేయాలని చెప్పాను. అనేక సమస్యలు అక్కడ వచ్చింది. చాలా వాళ్ళు ఉద్రేకంగా తాగేసి భయంకరమైన రాడ్లు తీసుకొచ్చారు. అయితే దేవుడు ఒక గొప్ప కార్యం ఏం చేశాడంటే వారి మధ్యలోనే ఒక 3 గ్రూప్స్ డివైడ్ అయిపోయింది. మేము గమ్ముగా దేవుని స్తుతిస్తున్నాము, అలా నిలబడుకున్నాం. వాళ్ళ మధ్యలోనే 3 గ్రూప్ డివైడ్ అయిపోయి ఇద్దరు గ్రూప్ మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని వాళ్ళే నైట్ 8 o'clock కొండ నుంచి దించి మాకు లైట్లు తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ పంపించేశారు. అప్పుడు మేమందరూ దేవాలయంలో వెళ్ళి ఏడ్చాం, ప్రభువా మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చావు, కొండ ప్రార్థన మాకు ఇవ్వండి అని చెప్పినప్పుడు దేవుడు వేరే కొండ చూపించాడు. అక్కడ వెళ్ళి ఈ రోజు వరకు ఆరాధన చేస్తున్నాం. దాదాపు 5 yearsగా హిల్ ప్రేయర్ అని చెప్పి ప్రపంచంలో అందరూ వెళ్ళి చేసే ఒకే సంఘం మాదే అండి.
వావ్! హిల్ అంటే ఎలా ఉంటుందండి అక్కడ? అంటే
అక్కడ ఒక అడవిలో ఒక మధ్యలో ఒక కొండ అండి, కొండ, పాములు అన్నీ ఉంటాయి, కానీ అయితే కింద వాటర్ ఫాల్స్ పోతూ ఉంటాయి.
ఒక కొండ మాత్రమే ఉంటుంది. ఇల్లు లాగా. ఆహా! వావ్!
మేమందరూ సుమోకి 2 వీలర్ తీసుకొని వెళ్ళిపోతాం అక్కడ.
హుహు.
అది చేసినప్పుడు ఆ కొండను చూపించిన సంతోషంలో దేవుడిచ్చిన పాటే యేసు ఎంత మంచివాడో చూడరన్ను,
మా గురించి కొంచెం కొన్ని లైన్స్ చెప్పండి, అసలు ఎలా ఉంటుంది పాట?
యేసు ఎంత మంచివాడో చూడరన్ను, యేసు లేకపోతే నేను లేనన్ను అని అన్నమాట.
హుహు. వావ్! మా గురించి హమ్ చేస్తారా?
ఖచ్చితంగా యేసు ఎంత మంచివాడో చూడరన్ను, యేసు లేకపోతే నేను లేనన్ను.
యేసు లేకపోతే నేను లేనన్ను. యేసు ఎంత మంచివాడో చూడరన్ను, యేసు లేకపోతే నేను లేనన్ను, యేసు లేకపోతే నేను లేనన్ను. మంచివాడు యేసు, గొప్పవాడు అయ్యా, మనసున్నవాడమ్మా.